Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పక్కా పల్లెటూరు స్టైల్లో అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతి, పూరి ఇలాంటి వాటిలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఆనియన్ మసాలా కర్రీ అనేది. పల్లెటూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ఈ కర్రీ కోసం మనం ఇంగ్రీడియంట్స్ ఏమీ సపరేట్గా కొనాల్సిన అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు కాస్త వేగిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి, తుంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనం కారం చాలా తక్కువగా వాడతామండి, పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకుంటాము. పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ అనేవి సగం వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి టొమాటో బాగా మెత్తగా మగ్గేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ కర్రీలో మనం మసాలాస్ ఎక్కువగా ఏమి యూస్ చేయమండి. శనగపిండి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఇంకే మసాలాస్ కూడా మనం యూస్ చేయము. టొమాటో బాగా మగ్గిన తర్వాత త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. మీకు కర్రీ ఇంకాస్త ఎక్కువ కావాలనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ కూడా వాటర్ని వేసుకోవచ్చు. వాటర్ బాగా మరగాలండి, అప్పటి వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయ అనేది వాటర్లో బాగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు మనం శనగపిండిని కలుపుకుందాం. ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని శనగపిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం చిక్కగా కలుపుకోండి, మరీ పల్చగా కాకుండా. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈలోపు మనకి వాటర్ అనేది బాగా మరిగిపోతాయి. ఆ వాటర్లో వేసేసుకోవాలి శనగపిండిని. శనగపిండి వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని శనగపిండిని బాగా ఉడికించుకోవాలి.
శనగపిండి వేయగానే ఈ ఆనియన్ కర్రీ అనేది కాస్త చిక్కబడిపోతుందండి. ఇలా చిక్కబడిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవద్దు. ఇందులో శనగపిండి అనేది బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే ఒకసారి సాల్ట్, కారం చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కారం సరిపోలేదు, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే శనగపిండి పచ్చిదే వేసాం కాబట్టి పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆనియన్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇందులో మనం ఏ మసాలాస్ కూడా యూస్ చేయమండి, కానీ కర్రీ మాత్రం చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, పూరి ఇలాంటి వాటిలోకి చాలా చాలా బాగుంటుంది. పల్లెటూరులో సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటారండి. తప్పకుండా మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి.